ఇచ్చేయండి. అంధకార శత్రు, దురాత్మ శత్రులు యేసు నామములో పారదోరండి నాయన. నీ ప్రభా, నీ ప్రసన్నత, నీ దీవెన, నీ సన్నిధి ఇక్కడ దిగివచ్చును గాక. మీరే మేలుతో నింపి ఆశీర్వదించండి. ఆనంద్ గారు, నయోమి గారు, వారి బిడ్డలను మీరు దీవించండి. ఈ పని ప్రారంభిస్తూ ఉండగా, నీ మీద ఆధారపడి ప్రారంభిస్తూ ఉంటుండగా, నీ అందు విశ్వాసం ఉంచిన వారు ఎన్నడూ కలవరం చెందరన్నారు. కాబట్టి కట్టువారు ఎవరైనా కట్టించవాడు నేను అన్నారు కనుక ఈ పని మీరే కట్టించి మీరే జరిగించమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మీ చేతికి అప్పచెప్పుకుంటూ యేసు ప్రభువారి నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
రండి ఆనంద్ గారును నయోమి గారు రండి, రండి, అదగండి రండి,
ఉండండి ఒకసారి. ఏమంటున్నారు? టైం అవుతుందా?
రండి అన్న. ఇంకా ఇంకా పది ఐదు నిమిషాలు ఉంది మా కార్యక్రమం, రండి.
ఏమంటున్నారు టయానికి? అందులో టైం అవ్వలేదండి అంతే.
ఇంకా ఇంకెంత ఉంది? రండి, ఇంకా ఉందరా, రండి అమ్మ, మీకు టయానికి ఇస్తాను రండి. ఎదురు
దగ్గరికంటే వెళ్ళు.
అమ్మ, భూమికి పునాది వేసినప్పుడు దేవుడు ఏం చేశారని అంటే, పునాది వేస్తున్నప్పుడు దూతలు పాట పాడి దేవుని మహింపరిచినాయి అంట, ఆరాధించినాయి అంట. కాబట్టి ఆనంద్ గారు కడుతున్న ఈ నూతన గృహమును పునాది రాయి వేస్తూ ఉంటుండగా దేవుని మహిమపరుద్దాం. వాక్యం చెప్తా ఉంది, ప్రతి విషయం అందు దేవుణ్ణి ఏం చేయాలట? ఆరాధించాలి, స్తుతించాలి. అందుకే మనము ఇలా సమావేశమయ్యాం. కాబట్టి దేవుని స్తుతించినప్పుడు, పునాది రాయి వేసినప్పుడు, భూమికి పునాది రాయి వేసినప్పుడు ఎలాగైతే దూతలు స్తుతించగా కార్యం దేవుడు జరిగించారో, కాబట్టి ఆనంద్ గారు కడుతున్న ఈ గృహానికి మనం ఆరాధించడం ద్వారా దేవుడు ఈ పని అంతా జరిగిస్తారని విశ్వాసంతో మనం ఈ కార్యక్రమం జరిగిద్దాం.
ఏ కొద్దిగా ప్రైజ్ కొద్దిగా అలాగుండు.
ఇలా కూర్చో.
కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు పునాది రాయిగా ఉన్న ఆయన ప్రతిష్ఠించి కార్యక్రమం జరిగిద్దాం. అటుగా దేవుడు మనకు సహాయం చేయను గాక, ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం. అందరు ముందుకు వచ్చండి ఒకసారి.
స్తోత్రం.
ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవవు తండ్రి, సమాధానాధిపతి.
యకరుడావు స్తోత్రం. ఆలోచనగర్తావు స్తోత్రం. మైన దేవాని తండ్రి దానగాంతని ఓం నా దేవా తండ్రి.
బలమైన దేవా నిత్యుడవవు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. అందరు చెప్దాం. ఆహా హల్లెలూయా, హా హల్లెలూయా, హా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా.
హల్లెలూయా. హల్లెలూయా.
అయ్యా, నీ పరిశుద్ధాత్మ అభిషేకం ఇక్కడ కుమ్మరించిన ఆయన, నీ ప్రభావంతో నింపండి.
హల్లెలూయా. ఆహాహా హల్లెలూయా.
మీ అద్భుత కార్యాన్ని ఇక్కడ జరిగించిన ఆయన, అయ్యా నీ అయ్యా నీవే నీ కార్యాన్ని జరిగించమని మీ సహాయాన్ని కోరుతున్నాము.
ఆహాహా హల్లెలూయా. ఆహాహా ఆమేన్.
ఆహామే.
ఆమేన్.
పరిశుద్ధుడా, నీ కొందనాలు. పునాదిగా రాయిని వేసినప్పుడు, భూమికి పునాదిగా రాయిని వేసినప్పుడు మిమ్మల్ని స్తుతించగా ఈ భూమి ఎంత సుందరంగా మీరు మార్చారు. అయ్యా, ఆనంద్ గారు, నయోమి గారు కడుతున్న ఈ గృహానికి మిమ్మల్ని ఆరాధించి పునాది రాయిని వేస్తూ ఉంటుండగా ఎంత సుందరంగా భూమిని నిలుపు నలుప మీరు నిర్ణయించారు. అలాగే ఇంటిని మీరు ప్రభు నిర్మించండి ప్రభా, మీరు ఆశీర్వదించమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో మెంటి ఆనంద్ గారు, నయోమి గారు వారి బిడ్డల కొరకై నిర్మిస్తున్న ఇంటికి యేసు ప్రభువే పునాది రాయని ప్రతిష్ఠించి ఈ రాయిని ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. ప్రభు ఇంటిని కట్టునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. నాయనా, అయ్యిందా?